తెలంగాణలో ఉన్నటువంటి అన్నదాతలైతే ఇక ఆగ్రహించి రైతు రుణమాఫీ గురించి అయితే ధర్నా చేయడం జరిగింది ఒక ఊర్లో. మరి ఇన్ని రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు ఆగి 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 ధర్నా చేసిరంటే వాళ్ళ కడుపు ఎంత కాలితే వాళ్ళు ధర్నా చేసిర్రు. తెలంగాణలో వాస్తవానికి ఏంటంటే ఏదైనా మనం కొట్లాడి సాధించుకుంటే, తెలంగాణ సాధించుకున్నా కూడా మనము కొట్లాడే సాధించుకున్నాము. ఇప్పుడు రుణమాఫీ కూడా మనం కొట్లాడే సాధించుకుందామని అనుకున్నారో ఏమో కానీ ఒక ఊర్లోనైతే వాళ్ళు రుణమాఫీ కోసం అయితే బ్యాంకు దగ్గర ధర్నా చేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన వివరాలు అయితే ఒకసారి చూద్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రుణమాఫీ కోసము గ్రామీణ బ్యాంకు ఎదుట రైతుల నిరసన. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ సర్కారు ఇచ్చినటువంటి హామీ ఏమైందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలివిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కారు రైతులను నిండా ముంచిందని మండిపడ్డారు. మనకు ఎలక్షన్ల సందర్భంలో వరంగల్లో జరిగినటువంటి రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ ఏం చెప్పిందా అంటే ఏకకాలంలోనే రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తాము మేము అధికారంలోకి రాగానే అని చెప్పడం జరిగింది. చాలామంది రైతులు కూడా దాన్ని ఉద్దేశంలో పెట్టుకునే ఓట్లు కూడా వేయడం జరిగింది. వాస్తవానికి మరి మాఫీ చేయలేదా అని అంటే చేసింది, కానీ ఎంతవరకు చేసిందా అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ అయింది, ఇంకొక ఫార్టీ పర్సెంట్ అయితే అలాగే మిగిలి ఉంది. మనం తప్పును తప్పని ఒప్పుకోవాలి. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పుకోవాలి. ఏది ఇంకా కూడా కొంతమందికి రుణమాఫీ చేయాల్సి ఉంది, మేము చేస్తాము, మరి మా దగ్గర డబ్బులు ఇవ్వయా, మరి ఖజానా కాలయ్యిందయ్యా అని చెప్పి చెప్పాల్సి ఉండే. కానీ మొత్తానికే తెలంగాణలో రుణమాఫీ ప్రక్రియ అయిపోయింది అన్న తర్వాతకి ఇన్ని రోజులు చూసి రైతులు పాపం ఆగలేకపోయి మరి ధర్నా చేసిర్రు. మరి అసలు ఎక్కడ చేసిర్రు ఏంది అనేటువంటి ముచ్చట్లు ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక ఏకకాలంలోనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ సర్కారు ఇచ్చినటువంటి హామీ ఏమైందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలివిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు రైతులను నిండా ముంచిందని మండిపడ్డారు. శనివారము జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలంలోని సింధనూరు తెలంగాణ గ్రామీణ బ్యాంకు ముందు రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలని రైతులు నిరసన తెలపడం జరిగింది. అయితే రెండు లక్షల వరకైనా కనీసం వాళ్ళు రెండు లక్షల పైన అమౌంట్ను కూడా కట్టండి మాఫీ చేస్తామని అన్నారు. కానీ రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయలేదు. వాటి కోసమే అన్నదాతలు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, ఆ ధర్నాలు చేయాల్సి వస్తుంది. వాస్తవానికి తెలంగాణ వచ్చిన తర్వాతకి అన్నదాతలకు ఎటువంటి కష్టాలు ఉండయి. తెలంగాణలో సాధించుకున్న తెలంగాణలో రైతులకు పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. బడ్జెట్లో ఖచ్చితంగా రైతులకు సంబంధించినటువంటి కీలక అంశాలు ఉంటాయి. సాధించుకున్న తెలంగాణలో అన్నదాతలు కూడా అందులో భాగమే కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ మరి ఈ రోజులు రైతులు మళ్ళీ ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి సాధించుకున్న తెలంగాణలో మరి మళ్ళీ మళ్ళీ అన్నదాతలు రోడ్డెక్కాల్సిన పరిస్థితేనా? ఐదు ఎకరాల రైతులకు రైతు భరోసా వేయకపోవడము విడ్డూరంగా ఉందని, భూమి లేని నిరుపేద కూలీలకు ఉపాధి హామీ పథకం కింద పన్నెండు వేలు ఇస్తామని మోసం చేశారని ఆరోపించారు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని ప్రభుత్వం దగా చేసిందని ఎద్దేవా చేశారు. వాస్తవానికి ఏంటంటే కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అకౌంట్లలో ఇక రేపే పడ్డట్టుగా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అసలు దానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించక ముందే డబ్బులు వేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. జనవరిలోనే తప్పకుండా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే కూలీలు ఉంటారో వ్యవసాయ కూలీలు వాళ్ళకు కూడా డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇక అసలుకే దిక్కు లేదురా బాబు అంటే కుసరు అడిగినట్టుగా ఈ రైతు రుణమాఫీకి దిక్కు లేదు, రైతు భరోసాకు దిక్కు లేదు. ఇక వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇక గంతే, ఇక వాళ్ళు ఆశలు వదులుకోవాల్సిందే అన్నట్టు. అంటే దీన్ని బట్టి చూస్తే అదే అర్థమవుతుంది. ఎందుకనంటే ఇప్పటికి కూడా ఇంకా పంట కోతకొచ్చినా రైతు భరోసా రాలేదు. ఇంకా చాలా మందికి రైతు రుణమాఫీ అలే అక్కడనే ఉన్నది. రెండు లక్షల పైన కట్టండి, కడితే రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల లోపు అని చెప్పేసి అన్నారు. రెండు లక్షల పైన కట్టేది చూస్తున్నారు, వాళ్ళు ఇంకా అక్కడనే ఉన్నారు. ఇక వాళ్ళందరూ అక్కడ ఉండగానే మరి కౌలు రైతులు ఏడుకు ఏడికెళ్ళి ఇస్తారు, వ్యవసాయ కూలీలకు ఏడికెళ్ళి ఇస్తారు? మరి ఇదంతా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకొని దానికి సంబంధించినటువంటి ఒక పూర్తి క్లారిటీతోని ఒక డేటు, ఒక టైము ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ రైతాంగం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్లోకి సపోర్ట్ చేయండి. రుణమాఫీ తెలంగాణలో జరిగేంత వరకు, సంపూర్ణ రుణమాఫీ జరిగేంత వరకు అయితే తప్పకుండా ప్రతిరోజు వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. మీ సపోర్ట్ కూడా ఉంటుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. Thank you.